పాండవుల మహాప్రస్థానం. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ధర్మం విజయం సాధించింది. కాని ఆ విజయానికి మూల్యం చాలా భారమైనది. లక్షలాది మంది వీరులు, బంధువులు, మిత్రులు అందరూ ఆ రణభూమిలో పడిపోయారు. పాండవులు రాజ్యమందుకున్నారు, హస్తినాపురాన్ని పాలించారు. కాని వారి హృదయాల్లో ఎప్పటికీ యుద్ధపు జ్ఞాపకాలు, బంధువుల మరణపు గాయాలు మిగిలిపోయాయి. చాలా సంవత్సరాల తర్వాత యుధిష్ఠిరుడు గుండెల్లో ఒక ప్రశ్న మిగిలింది. రాజ్యం, సంపద, సింహాసనం అన్నీ తాత్కాలికం. జీవితంలో శాశ్వతమైంది ఏమిటి? ఈ ఆలోచనతో ఆయన సోదరులకు చెప్పాడు, మన కర్తవ్యం పూర్తయింది. ఇప్పుడు మనం రాజ్యాన్ని వదిలి పరమ గమ్యం వైపు ప్రయాణం మొదలుపెట్టాలి. అలా పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల వైపు బయలుదేరారు. దీనినే మహాప్రస్థానమంటారు. ఇది మనిషి జీవితానికి ప్రతీక. జననం నుంచి మరణం వరకు ఒక నిరంతర ప్రయాణం. వారు నడుస్తూ మంచుతో కప్పబడ పర్వతాలను ఎక్కసాగారు. ప్రకృతి మౌనంగా వారిని అనుసరించింది. పక్షులు, మేఘాలు, పర్వతాలు అన్నీ వారి చివరి అడుగులకు సాక్షులుగా నిలిచాయి. కాని ఆ యాత్రలో ఒక్కొక్కరుగా వారంతా కూలిపోతూ వెళ్లారు. మొదటగా ద్రౌపది అలసటతో నేలపై పడిపోయింది. భీముడు యుధిష్ఠిరుణ్ణడిగాడు, అన్నా, ఎందుకామె పడిపోయింది? యుధిష్ఠిరుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు, ఆమె మన అందర్నీ సమానంగా ప్రేమించలేదు. అర్జునుని మీద ఎక్కువ మమకారం చూపింది. అదే ఆమె లోపం. కొంత దూరం వెళ్ళిన తర్వాత సహదేవుడు కూలిపోయాడు. భీముడు మళ్లీ అడిగాడు, ఎందుకన్నా? అన్నాడు యుధిష్ఠిరుడు. అతడు తన జ్ఞానంపై గర్వించాడు. అన్నీ నాకు తెలుసు అన్న గర్వం అతని లోపం. తరువాత నకులుడు కూలిపోయాడు. యుధిష్ఠిరుడన్నాడు, అతడు తన సౌందర్యంపై గర్వించాడు. అందం తాత్కాలికం, అదే అతని లోపం. తరువాత అర్జునుడు పడిపోయాడు. గాండీవం పట్టుకున్న అతడు తన చివరి శ్వాస తీసుకున్నాడు. యుధిష్ఠిరుడన్నాడు, అర్జునుడు తన విలువిద్యపై గర్వించాడు. అనేక ప్రమాణాలు చేసి వాటిని నెరవేర్చలేకపోయాడు. అదే అతని లోపం. చివరిగా భీముడు కూడా కూలిపోయాడు. శక్తివంతమైన శరీరం నేలపై పడిపోయింది. యుధిష్ఠిరుడు ప్రశాంతంగా అన్నాడు, భీముడు తన శక్తి